మనలో ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి. డబ్బు ఉంటేనే సమాజంలోనూ ఇంట్లోనూ గౌరవం, మర్యాద అన్నీ దక్కుతాయి. డబ్బు లేకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బ్రతకటం చాలా కష్టం. డబ్బు లేక చాలామంది రకరకాలుగా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఎక్కువ మంది బాధపడేది సంతోషంగా లేకపోవడానికి ప్రధాన కారణం డబ్బే. ఎంత కష్టపడినా డబ్బు సరిపోక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. నెలంతా ఇంటిని ఎలా నడిపించాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. సంపాదించే డబ్బు అటు ఇంట్లో ఖర్చులకు, వ్యక్తిగతంగా ఖర్చు చేయడానికి సరిపోక నానా కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. వ్యాపారాలు చేసేవారు సరిగ్గా గిట్టుబాటు లేక లాభాల కన్నా నష్టాలు కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. ఇప్పటి కాలంలో ప్రతి పనిలోనూ పోటీతత్వం ఎక్కువైపోయింది. ప్రతి విషయంలో పోటీ. దీనివల్ల ఎక్కడ చవక అనిపిస్తే అక్కడికే జనాలు ఆశ చూపిస్తూ ఉంటారు. అందువల్ల కొంతమంది వ్యాపారులు దివాలా తీస్తూ ఉంటారు. మరి ఇలాంటి సమస్యలతో బాధపడేవారు రేపు శనివారం ఈ చిన్న పని చేయటం వల్ల, డబ్బు లేకపోవటం వల్ల ఎదురయ్యే సమస్యలను అన్నీ కూడా పరిష్కరించబడతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. శనివారం ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొంచెం నల్ల ఉప్పు, పచ్చ కర్పూరం వేసి శుభ్రం చేయాలి. పూజ గదిలో అమ్మవారికి పూజ చేసి దీపం వెలిగించాలి. అయితే దీపం వెలిగించడానికి ఉపయోగించే నూనె ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొద్దిగా కొబ్బరి నూనె తీసుకోవాలి. గానుగలలో పట్టించిన కొబ్బరి నూనె మాత్రమే దీనికి ఉపయోగించాలి. కొంచెం కొబ్బరి నూనెను ఒక గిన్నెలో పోసి అందులో బంగారపు వస్తువును వేసి ఆ రోజంతా పూజ గదిలో అలానే ఉంచేయాలి. మరుసటి రోజు అంటే శనివారం దీపం వెలిగించేటప్పుడు ఆ నూనెను ఉపయోగించాలి. అలాగే తామర ఒత్తులతో వెంకటేశ్వర స్వామి లేదా లక్ష్మీదేవి ముందు దీపారాధన చేయాలి. ఈ శనివారం ఇలా చేస్తే మరలా వచ్చే శనివారం వరకు వెలిగించిన నూనెతో దీపారాధన చేయాలి. దీపం వెలిగించేటప్పుడు కొబ్బరి నూనెతో పాటుగా కొద్దిగా ఆవు నూనె పోసి దీపం వెలిగించాలి. అలాగే 6 ఎరుపు రంగు ఒత్తులను ఉపయోగించి దీపారాధన చేయాలి. బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వలన ఎలాంటి చెడు ప్రభావాలు, ఆటంకాలు ఉన్నా అవన్నీ ఆ దీపం వెలుగు వలన తొలగిపోయి ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. ఇలా ఇంట్లోనే కాకుండా వ్యాపార స్థలంలో కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వల్ల వ్యాపారంలో తలెత్తే సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆర్థిక లాభాలు పెరుగుతాయి. కావున మీరు కూడా రేపు శనివారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.